పిల్లోడికి తాగుడు అలవాటు, పిల్లోడికి సిగరెట్ అలవాటు, నోరు చూస్తే పచ్చగా సూపర్ ఉంటుంది, భలే వాసన వస్తుంటుంది అంటారు. ఇంకా తల్లిదండ్రులు బేరం ఆడతాడు, నా కొడుకుకి ఏ అలవాట్లు లేవు. పాపము తర్వాత పరిస్థితి ఏంది? తర్వాత పరిస్థితి ఏంది? ఈ మధ్యవర్తి ఒకడు ఉంటాడు, అని ఏమనాలో కానీ పెళ్ళిళ్ళ పేరయ్యా వాళ్ళన్నీ అదే. మరి ఆంధ్రలో తెలంగాణలో ఏమంటారు నాకు తెలియదమ్మా. ఈ మధ్యలో ఇంకా కనెక్షన్ అటు ఇటు, అటు పోయి అబ్బాయి మంచోడు అస్సలు అది, ఇటు పోయి అమ్మాయి సూపరు, తల పైకెత్తి చూడదు, ఏ టు జెడ్ చెప్తారు. పెళ్ళైన తర్వాత తా స్టార్ట్ అవుతుంది ఏంటి ఇంకా బ్యాండ్ బాజా. గుణం ఉందా తెలీదు, భక్తి ఉందా తెలీదు. అప్పుడు వాడు గుణం బయటపడుతుంది. తాగే గుణం, గుట్కాల గుణం ఏంటి అంటే దీనికను ఉపయోగించేది ఆ వెయ్యి అబద్ధాలు. నీ కొడుకు అన్ని అలవాట్లు పెట్టుకొని అబ్బా ఏం చేయమంటారు పాస్టర్ గారు? నిజం చెప్తే ఎవరు ఇవ్వరు. నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచితే ఎందుకు ఇవ్వరు? నీ ప్రవర్తన సరైనదైతే, నీ జీవితం మంచిదైతే, నీ గుణం మంచిదైతే, నీ లక్షణాలు మంచి అయితే, నిన్ను చూసైనా నీ బిడ్డ చెడ్డవాడైనా ఎందుకు దేవుడు కనికరించడు? పాపం ఆమెకు నోరు, మా అమ్మాయి చక్కగా ఉంటుంది. అమ్మాయి కొంతమంది జీవితాలు చూస్తుంటే చక్కగా ఉంటుంది అమ్మాయి. కొంతమంది మెత్తగా, ఈడు ఇంకా తాగటం తన్నటం పనికి మాలినోడు కాకపోతే తల్లిదండ్రులకైనా బుద్ధి ఉండ పని లేదా? రోజు ఇంక నసపెడుతుంటాడు ఇంకా కట్టుకున్న దాన్ని. ఇంకా మూలకు పోతే తెలుస్తుంది ఏంటి, అయ్యా మంచోడని చేశారయ్యా, నా తల్లిదండ్రుల మాట కాదని లేకయ్యా. పెళ్ళైన తర్వాత కొంతమంది గుణాలు బయటపడతాయండి. అంటే అబద్ధం. ఎవరి దృష్టిలో పడ్డావు తెలుసా నువ్వు? నరుల దృష్టిలో కాదు. చెప్పు నిలబడి, అయ్యా అమ్మా మా కొడుకు కొన్ని అలవాట్లు ఉన్నాయమ్మా, తప్పుగా అనుకోగాకమ్మా, తప్పేముంది అమ్మా, నువ్వే మార్చుకోవాలి తల్లి. ఇగో నా మీ అత్త నేనేమన్నదమ్మా, నేను నీ జోలికి రాను, నా కొడుకు నా కూతురు ఇగో వాడొక్కడమ్మా. ఈ ఈ నిజం చెప్తే ఏమైంది? కానీ చెప్తామా? చెప్తామా? చెప్తే పిల్లనివ్వరు కదా. అందుకని ఏం చేయాలా? లేనిది చెప్పి అంటగట్టాల. తర్వాత సరే తెలిసిన తర్వాత పరిస్థితి ఏంటి? నా కూతురు ఎలాంటిదో తెలుసా? మంచిదే, నోరు తెరిస్తే ఇంక నీ కూతురు బయటికి వస్తే ఇంక ఊరు సంగతి తెలియదు. ఇంకా కొంతమందికి అందం ఉంటుంది, గుణం ఉండదు. ఏం ఉపయోగం? గుణం లేని అందం ఎందుకు? గుణం లేని సౌందర్యం ఎందుకు? గుణం లేని ఎందుకమ్మా? గుణమే అందం అని బైబిల్ చెప్తుంది, గుణమే సౌందర్యమైన బైబిల్ చెప్తుంది.